ఏపీపీఎస్సి నిర్వహించబోతున్న పరీక్షలకు ప్రిపేర్ అవ్వాలనుకున్న ప్రతి విద్యార్థికి కూడా హార్ట్ఫుల్ welcome అండి. ఈరోజు మనం వీడియోలోని ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ గురించి, అంటే ఏపీపీఎస్సికి సంబంధించి రిఫార్మ్స్ కొరకు ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ తన రిపోర్ట్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. మరియు APPSC job calendar గురించి, మరియు అతి ముఖ్యంగా ఎవరైతే బిగినర్స్ ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, అతి ముఖ్యంగా ఏపీపీఎస్సికి సంబంధించిన పరీక్షలకు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరిగింది. కనుక వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది మొదటి విషయం ఏంటంటే, ఈనాడు ఆర్టికల్లో వచ్చింది ఈరోజు ఏపీపీఎస్సి రిఫార్మ్స్ గురించి వేసినటువంటి కమిటీ ఇచ్చిన నివేదికలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, మొత్తం ఏపీపీ ఏపీపీఎస్సి నిర్వహించబోయే పరీక్షలని నాలుగు కేటగిరీలుగా విభజించబోతున్నారు. అందులో మొదటిది నాన్ టెక్నికల్కి సంబంధించి గ్రూప్ వన్, గ్రూప్ టూ నిర్వహిస్తారు. ఇందులో కొంచెం ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, గ్రూప్ టూలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులన్నీ కూడా గ్రూప్ వన్లో మెర్జ్ చేయబోతున్నారు. మొదటిది గ్రూప్ వన్ అనేది ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ అనే మూడు స్టేజ్లు ఉంటాయి. చాలామంది అభ్యర్థులు మన రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ గ్రూప్ టూ. ఎక్కువ ఆబ్జెక్టివ్ రూపంలో ఉన్న వల్ల ఎక్కువ మంది అభ్యర్థులు గ్రూప్ టూ ప్రిపేర్ అవుతారు. ఎగ్జిక్యూటివ్ పోస్టులు గ్రూప్ వన్లో కలపడం అనేది చిన్న ఆందోళన కలిగించే విషయం అయినప్పటికీ ఇది కేవలం రిపోర్ట్ మాత్రమే, ప్రభుత్వం ఇంకా ఓకే చేయలేదు, ఇది ఇంకా రిపోర్ట్ సబ్మిట్ చేశారు కనుక ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం అయితే కాదు. రెండు, టెక్నికల్కి సంబంధ టెక్నికల్ కేటగిరీ అని ఒకటి పెట్టారు. అంటే ఇంజనీరింగ్ సంబంధించి ఎటువంటి పరీక్షలు పెట్టాలనుకున్నా ఇందులో ఉంటాయి. మూడు, టీచింగ్ సంబంధించింది, ఇంకోటి ఏపీ టెక్నికల్ కేటగిరీ అని ఒకటి పెట్టారు. ఇందులోని ఇలాగ నాలుగు విభా విభాగాలుగా విభజించడం జరిగింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే, అక్టోబర్ ముప్పై ఒకటిలోగా ఎన్ని అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఖాళీలన్నీ ప్రభుత్వానికి తెలియజేయాలి. తక్షణమే డిసెంబర్లోగా అవన్నీ కూడా భర్తీ చేయాలి అని ఈ రిఫార్మ్స్లోని చెప్పడం జరిగింది. ఓకే, ఇంతటితో గ్రూప్ టూ అభ్యర్థులు వీడియోని స్కిప్ చేయొచ్చు. ఇక మీద బిగినర్స్ గురించి, బిగినర్స్ ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేస్తారనే వీడియోని నేను కంటిన్యూ చేస్తాను. ముందుగా రెండు గవర్నమెంట్ ఎగ్జామ్లు క్లియర్ చేసిన వ్యక్తిగా, మీ బ్రదర్గా, మీ ఇంట్లో మీకు మంచి చెప్పే వ్యక్తిగా నేను ఈరోజు ఈ సలహాలు మీకు చెప్తున్నాను. ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో, బిగినర్స్ ఎవరైనా డిగ్రీ ఇవన్నీ కంప్లీట్ అయిపోయి లేటెస్ట్గా ఈ ఫీల్డ్లోకి వస్తారో వాళ్ళు చేయవలసిన మొట్టమొదటిది ఏంటంటే న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకోండి. చదివిన వెంటనే పేపర్ అర్థం అవ్వదు, అయినప్పటికీ కూడా చదవండి, వార్తల్లో అంశాలు ఏంటని తెలుసుకోండి. ముందుగా అందరూ కోచింగ్లో వెళ్ళిపోయి జాయిన్ అవ్వకండి. కోచింగ్ జాయిన్ అవ్వక ముందు ఒక బేసిక్ లెవెల్లో మనం చేయవలసిన పనులు ఇవి.
మొట్టమొదటిగా న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకోండి. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే బేసిక్ టెక్స్ట్ బుక్స్ చదవండి. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి. ఎందుకంటే ఒక స్కూల్లో చదివే పిల్లవాడికి ఏ విధంగా చదివితే అర్థమవుతుందో అంత బేసిక్ లెవెల్లో ఆ టెక్స్ట్ బుక్లో సమాచారాన్ని ఇస్తారు. ఇవన్నీ చదివితే మనకి బేసిక్ స్ట్రాంగ్ అవుతాయండి. మీరు ఎప్పుడైతే బేసిక్ స్ట్రాంగ్ అవుతారో తర్వాత మీరు సబ్జెక్ట్లో ఎంత డెప్త్గా వెళ్ళినా సరే అది నిలబడుతుంది. వితౌట్ చిన్న చిన్న పదాలకు అర్థం తెలియకుండా మీరు కోచింగ్ జాయిన్ అయిపోయి పెద్ద పెద్ద పుస్తకాలు చదివితే అది ఎక్కువ కాలం మీకు అది సస్టైన్ అవ్వదు. మూడు, మెంటల్ ఎబిలిటీ అర్థమెటిక్ సంబంధించి ఇప్పుడు నుంచే ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థులకు ఈజీగానే ఉండొచ్చు, కానీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఇప్పుడు నుంచే మీరు చేస్తే ఒక టూ మంత్స్ దాని మీద మీరు ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా మీకు కూడా అది అలవాటు అవుతుంది, ఈజీ అవుతుంది. ఎందుకంటే కొన్ని పరీక్షలకి కొన్ని పరీక్షల్లో మనకి arithmetic reasoning, mental ability qualifying nature ఉంటుంది. కొన్ని పరీక్షలకి అదే జాబ్ డిసైడ్ చేస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఎంత పెద్ద ఎగ్జామ్ అయినా ఎంత చిన్న ఎగ్జామ్ అయినా అట్లీస్ట్ ఎంతో కొంత ఇంపార్టెంట్ పాత్ర అనేది పోషిస్తుంది. కనుక నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఇప్పటి నుంచే దాని మీద ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా దాన్ని వల్ల మనకి బెనిఫిట్ ఉంది, అందులో నో డౌట్. ఎవరు ఇలాంటి పాయింట్స్ చెప్పరు, ఎప్పుడు చూడండి ఆ బుక్ తీసుకోండి, ఈ కోచింగ్ జాయిన్ అవ్వండి అని చెప్తారు. కానీ ఇవి బేసిక్. అందులోనూ సరే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన గ్రూప్ టూ ప్రిలిమ్స్ పేపర్ చాలా కష్టంగా ఇచ్చారు, అయినప్పటికీ అందులో ముప్పై మార్కులు అర్థమెటిక్ మెంటల్ ఎబిలిటీ అడిగారు. ఈ ముప్పై మార్కులు బాగా చేసిన వాళ్ళు చాలా మంది క్వాలిఫై అయ్యారు ఎగ్జామ్. అందుకు కొన్ని కష్టమైన పరిస్థితుల్లో అర్థమెటిక్ రీజనింగ్ మెంటల్ ఎబిలిటీ మనల్ని కాపాడుతుంది, ఇది మాత్రం నిజం. Constable, S I, forest beat officer ఎగ్జామ్లో అయితే మేము మీకు ఏకంగా జాబ్నే తెచ్చిపెడుతుంది. కనుక మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థులకు ప్రాబ్లం లేదు, కానీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మాత్రం ఇప్పుడు నుంచే ఎఫర్ట్స్ పెట్టండి. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఈ ఈ విషయం ఎవరు చెప్పరు, కానీ నాకున్న అనుభవంతో మీకు చెప్తున్నాను. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయితే ఇంగ్లీష్ డెవలప్ చేసుకోండి, తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే తెలుగు డెవలప్ చేసుకోండి, తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా డెవలప్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా ఏపీపీఎస్సి నిర్వహించే ఎగ్జామ్స్లో ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ ఉంటే ఇంగ్లీషే ప్రామాణికంగా తీసుకొని కన్సిడర్ చేస్తారు. ఇంగ్లీష్లో ఏమిటి ఉందో అదే కరెక్టు. కనుక అలాగని చెప్పి మొత్తం మీకు ఇంగ్లీష్ మీడియంలో మారిపోమని చెప్పట్లేదు. అట్లీస్ట్ లాంగ్వేజ్ పట్ల మనకు అవగాహన ఉండాలి, చదవగానే మనకు అది ఏంటనేది అర్థం అవ్వాలి. ఈ విధంగా మనం లాంగ్వేజ్ మీద కొంచెం కమాండింగ్ అనేది తెచ్చుకోవాలి. కొన్ని ఎగ్జామ్స్కి అయితే English, Telugu qualifying in nature పరీక్ష కూడా పెడతారు. కనుక ఇప్పుడు నుంచే ఇలాంటి బేసిక్ థింగ్స్ని కానీ మనం డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా రేపొద్దున ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపరేషన్లో దిగాక మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ మనం సెటరైట్ చేసుకున్నాక ఏదో కోచింగ్లో జాయిన్ అవ్వడమో ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోవడం అనేది చేయాలి. ముందు ఈ బేసిక్స్ ఇవన్నీ తెలియకుండా ఇవన్నీ చేయకుండా మీరు కోచింగ్ జాయిన్ అయిపోతున్నారంటే జాయిన్ అయినప్పటికీ కూడా మీకు అంతగా వాళ్ళు చెప్పింది మీకు అర్థం అవడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. కనుక మీ బ్రదర్గా చెప్పినటువంటి ఈ వాక్యాలు అందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మరొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి హండ్రెడ్ పర్సెంట్ టీచింగ్ ఫీల్డ్లోనే నేను ఉంటాను. APPSC నిర్వహించబోయే ఏ పరీక్ష అయినా, గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా, గ్రూప్ త్రీ అయినా, గ్రూప్ ఫోర్ అయినా, బీట్ ఆఫీసర్ అయినా, రేంజ్ ఆఫీసర్ అయినా, కానిస్టేబుల్ ఎగ్జామ్ అయినా, ఎస్ఐ ఎగ్జామ్ అయినా, అసిస్టెంట్ ఇంజనీరింగ్ అయినా, ఏ ఎగ్జామ్ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫర్ట్ పెట్టి మీ యొక్క ప్రిపరేషన్లో నేను భాగమయ్యి, నన్ను నమ్మి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నన్ను నమ్మి నా ఛానల్ ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా నేను కూడా మీ యొక్క ప్రిపరేషన్లో భాగమై మీతో పాటు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అది మరొకసారి విషయం ఏంటంటే, కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు హార్డ్ వర్క్తో పాటు చిన్న లక్ కూడా ఉండాలండి. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. బీటెక్ అయినా ఒక టెన్ మంత్స్ లోపే నాకు గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది. కానీ ప్రతిసారి అలాగ జరగాలని రూల్ ఏం లేదు. ఒకటైతే మాత్రం నిజం, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది, అందులో నో డౌట్. రెండు మూడు నెలల కోచింగ్ తీసుకొని కొట్టేద్దామంటే అవ్వదు, ఇది government job. At least one year పక్కాగా ప్రణా మంచి ప్లాన్తో చదివితే ఉద్యోగం మీ సొంతం. ఓకే, ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. Once again thank you very much. Please subscribe to our channel. Bye.